హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr ebc nestham పథకానికి సంబంధించిన అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు ఇరవై ఐదో తేదీన విడుదల చేయవలసిన పేమెంట్ను ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన కర్నూలులో ఈ యొక్క పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలను మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేసే విధంగా తాజాగా కొత్త షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ అనేది పదిహేనో తేదీతో పూర్తి అనేది కాగా పదిహేడో తేదీ లోపల ఎవరైనా సరే ఇంకా వెరిఫికేషన్ అనేది చేసుకోలేకపోయినట్లయితే, అంటే గతంలో పేమెంట్ అనేది రాకపోయినా, లేదా గతంలో వారికి సంబంధించిన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయినా, లేదా వారికి సంబంధించి ఏదైనా సరే కారణాల వల్ల వారికి పేమెంట్ అనేది రాకపోయినా, లేదా ఇతర కారణాలు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరూ గ్రీవెన్స్ అనేది ఇచ్చుకోవడానికి ఈ రోజు సాయంత్రం వరకు సమయం అనేది ఉంది. ఈ రోజు సాయంత్రం లోపల ఎవరైతే కంప్లైంట్ అనేది ఇచ్చుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ రోజు సాయంత్రం లోపల ఎవరైతే వెరిఫికేషన్ చేసుకుంటారో వారందరికీ సంబంధించిన పేర్లు అనేది ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టులో వచ్చేదానికి అవకాశం ఉంది. అలాగే ysr ebc nestham పథకానికి సంబంధించిన తప్పనిసరిగా ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన విద్యుత్ మీటర్ నంబరు, అలాగే వారికి సంబంధించిన పట్టణ ప్రాంతాల్లో ఇంటి స్థలాల వివరాలు అనేది లింక్ అనేది చేసుకోవడం కోసం ఎన్బిఎం పోర్టల్లో కొత్త ఆప్షన్లు అయితే తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా లబ్ధిదారుడు అంటే ఎవరైతే ebc nestham పథకానికి అప్లై చేసుకున్న వారు ఉన్నారో వారు ఏ ఇంట్లో ఉంటున్నారో, అంటే అద్దె ఇంట్లో ఉంటున్నారా లేకపోతే సొంత ఇంట్లో ఉంటున్నారా, సొంత ఇంట్లో ఉన్నట్లయితే వారికి సంబంధించిన మీటర్ నంబర్ అనేది లింక్ అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే వారు కనుక అద్దె ఇంట్లో కనుక ఉంటున్నట్లయితే అద్దె ఇంటికి సంబంధించిన మీటర్ నంబర్ అనేది లింక్ అనేది చేయడం, వారికి సంబంధించి ప్రతి నెల ఎంత విద్యుత్ అనేది వాడుతున్నారన్న విషయాలను వారు వెరిఫై అనేది చేయడం జరుగుతుంది. అంటే మీకు ప్రతి నెల మూడు వందల యూనిట్లు కనుక కరెంటు బిల్లు కనుక దాటుతున్నట్లయితే మాత్రం మీకు ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎలక్ట్రిసిటీ మీటర్ నంబర్ అనేది లింక్ అనేది చేసిన తర్వాత మాత్రమే మీకు వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయితే చేయబడుతుంది. ఈ రోజు నుంచి ఈ యొక్క ఎన్బిఎం పోర్టల్లో ఈ యొక్క విద్యుత్ మీటర్ నంబర్ అనేది ప్రస్తుతం అయితే లింక్ అనేది చేస్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజు సాయంత్రం లోపల ఏమైనా సరే వెరిఫికేషన్ చేసుకోకపోయినట్లయితే వెంటనే వెరిఫికేషన్ అనేది చేసుకోండి. అలాగే అప్లై చేసుకున్న వారికి సంబంధించిన వారి యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్లో తప్పనిసరిగా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇందులో మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు పేమెంట్ అనేది వస్తుంది.